ఫీజు కట్టలేదని.
నిన్న నిన్ను కాలేజీ బయట నించోబెట్టినారు, నిన్ను స్కూల్లో బయట నించోబెట్టినారు. ఒరే ఇన్ని కష్టాలు పెట్టుకుని నేను యా ముద్ద తిందురా, నా కడుపుకి ఏడంటుతుందిరా? నా కుటుంబానికి ఇన్ని కష్టాలు ఉంటే నా కడుపుకు నేనేడ తింటు తల్లే. హలో, ఏం చెప్పు. ఏనా అనుకో, పొద్దున్న లేచి నాతో కొట్లాడతాను, ఏం భోజనం అనుకో, నేను బయట తింటా. అవునా అవునాలే. హోటల్ కాకా, ఇక్కడ కిచిడి, కుష్కా, చపాతి, బిర్యానీ, చేప, అన్ని రకాల మిలిటరీ భోజనాలు లభించునా. ఈరోజు పండగ కాదు, ఈరోజు తినకూడదు, మామూలు భోజనం కావాలా, ఇక్కడ వద్దు, ముందుకెళ్దాం. హోటల్ సంస్కృతి, ఇక్కడ ఇంటి మర్యాదలతో కూడిన భోజనమా, ఇంటి రుచులతో కలిసిన భోజనము, సంస్కృతి సంప్రదాయాలతో కూడిన భోజనమా. ఆహా, ఇదేదో బాగున్నట్టుంది, ఇక్కడే భోంచాలి ఈరోజు పండగ రోజు కదా. ఓకే. ఆహా, సంస్కృతి హోటల్ ఎంత సంప్రదాయంగా ఇంటి ముందర ముగ్గు కూడా వేశారు. ఆహా, హోటల్ ఈరోజు చాలా ఆకలిగా ఉంది, తుమ్ము లేపేయాలి.
నమస్తే సార్, మా హోటల్కి స్వాగతం సార్. రండి సార్, కాలు కడుక్కుందాం సార్. సార్ కాలు కడుక్కుందాం.
సంస్కృతి సంప్రదాయం పద్ధతులు, కాళ్ళు కడుక్కోవాలి. ఆహా, ఏం సంస్కృతి సంప్రదాయం, ఇంటి రుచులతో కలిపిన భోజనం ప్లస్ సంస్కృతి సంప్రదాయాలతో మంచి భోజనం పెడతారా?
రండి సార్, రండి సార్.
బాబు ఇలారా కాదు, ఏంది సారు గీరని ఆడ బయట ఏమో బోర్డు చూస్తే సంస్కృతి సంప్రదాయం ఇంటి మర్యాదలతో కూడిన భోజనం అన్నావు, ఇదేనా సారా పద్ధతి?
ఏం సార్?
ఆ పిల్ల ఇదే, ఆ పిల్ల మామా మామా ఏంది ఎంత పద్ధతిగా సంప్రదాయంగా ఇంటి వాతావరణంతో కూడినట్టు పిలిచింది. అలా పద్ధతి నేర్చుకోండి అయ్యా, పద్ధతి పిలిచండి అయ్యా, పిలిచండి.
అక్క, భోజనానికి ఎవరో కస్టమర్ వచ్చినారు.
అవునా, మేము చూసుకుంటాం పో.
ఓకే,
ఆహా, ఏమి ఇల్లు, ఈ వాతావరణం, ఓహో, ఇంటి వాతావరణంతో కూడిన భోజనం పెడతారు.
సార్ టవల్స్ వేసుకోండి.
ఏంటి సారా? బయట చూస్తే ఇంటి సంప్రదాయాలతో భోజనం అన్నారు, ఇంటి మర్యాదలు అన్నారు, బయట చూస్తే సార్ అంటున్నారు. పద్ధతి పద్ధతి నేర్చుకోండి.
సారీ, కూర్చోండి.
సరే పో.
అత్త వచ్చిన వాడేడో సార్ అంటే సంస్కృతి సంప్రదాయాలు లేవు అవి ఇవి అంటున్నాడు అత్త.
నేను చెప్పినాను కదా అక్క.
అవునా, సంస్కృతి సాంప్రదాయాలతో పాటు మన బాధ్యత కూడా చూపిద్దాం ఆ మనిషికి.
నీళ్ళు తీసుకోండి అన్నయ్య.
ఇది పద్ధతి అంటే. అన్నయ్య అని ఎంత స్వచ్ఛమైన పేరు. ఇట్లా మర్యాద పూర్వకంగా పిలిచాలా, మర్యాద పూర్వకంగా భోజనం పెట్టాలా, అన్ని మర్యాదలు చూసుకోవాలా. ఇది పద్ధతి ఇది. ఆ సరే త్వరగా ఆకేసి భోజనం పెట్టుకురాపమ్మా, భోజనం పెట్టుకురాపో.
సరే అన్నయ్య. బాబాయ్ గారు, అన్ని కొంచెమైనా తెలివిందా? మా అన్నయ్య అంత దూరం నుంచి వస్తే తొక్కులో ప్లాస్టిక్ ప్లేట్లో పెడతావా? అన్నయ్య వెండి ప్లేట్.
ఇది పద్ధతి, సాంప్రదాయం, మర్యాదలు చూసి నేర్చుకో. జరుగు.
అన్నయ్య అప్పుడు తినడానికి కూర్చున్నావు. ఇంట్లో ఏమో బియ్యం లేవు, పప్పు లేవు, బ్యాళ్ళు లేవు, అసలు ఏం లేవు అన్నయ్య. ఎట్లా వంట చేయాలి
ఇవన్నీ అయిపోయినాయా? అయిపోతే
అంటే నీ బాధ్యత లేదా? నువ్వు డబ్బులు ఇస్తే వాళ్ళు తీసుకొస్తారు కదా అన్నయ్య.
అవునా? ఓహో, సంస్కృతి సంప్రదాయాలు ఇదొక భాగం అన్నమాట. అయితే మనం డబ్బులు ఇస్తే లాస్ట్ పట్టుకోవచ్చులే, ఒక ఐదు వందలు ఇద్దాం. సరే, ఒక ఐదు వందలు తీసుకొని అన్ని సరుకులు తెప్పించి ముందు నాకు భోజనం పెట్టి తల్లి, తర్వాత ఏమో తెప్పించుకో.
చూసారా, ఫస్ట్ వికెట్ పడింది ఐదు వందల రూపాయలు. అవునక్క, ఆయన వచ్చింది భోజనానికి కదా. ఆయన వచ్చింది భోజనానికి, ఆయనకి సంస్కృతి సాంప్రదాయాలు కావాలంట. సాంప్రదాయాలతో పాటు బాధ్యత కూడా చూపించిన చూసినారా? అవునా, అయితే సార్ నా టాలెంట్ కూడా చూపింది కదా అన్నయ్య. నీకు ఎలా వండి పెట్టాలా ఇప్పుడు?
అయ్యో, ఇంత కష్టం వచ్చిందమ్మా, గ్యాస్ లేదా? మరి గ్యాస్ లేకుండా భోజనం ఎలా పెడతారు? సరే సరే, నువ్వు ఏడ్చొద్దు కానీ ముందు పోయి గ్యాస్ తెచ్చుకోపోమ్మా. గ్యాస్ లేకుండా ఒంటరి ఇది రెండు వేలు ఉన్నాయి, తీసుకుని గ్యాస్ తెచ్చుకుని నా ముందు భోజనం పెట్టు.
సరే అన్నయ్య.
ఒక ఐదు వందలు, ఒక రెండు వేలు గ్యాస్కు, రెండు వేల ఐదు వందలు అయిపోయింది. ఇవన్నీ సంస్కృతి సంప్రదాయాల భాగాలు. ఇవన్నీ మనం పోయేటప్పుడు ఇప్పించుకోము, ఊకేం పోవు కదా. అయినా ఇన్ని కష్టాలు ఉన్నాయా నా కుటుంబానికి? సరుకులు లేవు, గ్యాస్ లేదా? సరేలే, ఇప్పుడు అన్నీ వచ్చేస్తాయిగా, ఇంకా తెచ్చి పెడతానులే. దానికి ఇంత దిగులు పడేందుకు మొత్తం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఐదు వందలు.
నా టాలెంట్ రెండు వేలు, మీ టాలెంట్ ఐదు వందలే.
ఒరే, ఇప్పుడు మన టాలెంట్ చూపించే టైం వచ్చింది. దా పద. బాబాయ్ గారు ఇదిగోండి.
ఇది పద్ధతి అంటే, ఇది మర్యాద అంటే, ఇది భోజనం అంటే.
నాన్నగారు.
నాన్నగారా, ఇది ఇంకా పద్ధతి ఉంది. ఇది మర్యాద అంటే, ఇది నా భోజనం అంటే. ఇట్లుండాల భోజనము. ఆహా,
నాన్నగారు, ప్రతిరోజు నేను స్కూల్ పోతుంటే ఫీజు కట్టలేదని మోకాళ్ళ మీద నిలబెడుతున్నారు.
ఏమైందిరా? మూడు రోజుల నుంచి నేను స్కూల్ ఫీజు కట్టలేదు, మోకాల మీద నిలబెడుతున్నారా? మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదురా?
బాబాయ్ అంతేకాదు బాబాయ్ గారు, నేను కాలేజీకి వెళ్తుంటే వారం నుంచి నన్ను మోకాళ్ళ మీద నిలబెట్టారు బాబాయ్ గారు, ఫీజు కట్టలేదని.
నిన్న నిన్ను కాలేజీ బయట నించోబెట్టినారు, నిన్ను స్కూల్లో బయట నించోబెట్టినారు. ఒరే, ఇన్ని కష్టాలు పెట్టుకుని నేను యా ముద్ద తిందురా? నా కడుపు తేడంటుతుందిరా. నా కుటుంబానికి ఇన్ని కష్టాలుంటే నా కడుపుకు నేనేడ తింటుతలే.
నువ్వు పది రోజులు బాబాయ్ ఇంటికి రాక నీ ఫోన్ తగలట్లేదు, ఎలా చెప్పాలి?
అవునారా, మీకు ఎంత కట్టాలరా ఫీజులు?
బాబాయ్ వాడి రెండు నెలల ఫీజు పదివేలు, నా నా రెండు నెలల ఫీజు ఐదు వేలు.
అవునా?
సరే అయితే కానీ ప్రస్తుతానికి వీడి ఫీజు పదివేలు కట్టేసేమ్మా. నీకు సాయంత్రం ఐదు వేలు నేను తెచ్చిస్తాను, నువ్వు కాలేజీ ఫీజు కట్టుకు.
సరే బాబాయ్.
అయ్యో, నా కుటుంబానికి ఎన్ని కష్టాలు వచ్చినాయి. గాలిపటం అమ్మ తీసుకుందాంలే. లేక గ్యాస్ లేక ఎంత కష్టాలు పడుతుంది నా ఫ్యామిలీ. ఇట్లా ఉంటే నేను ఏం ముద్ద దిగదు నాకు. ముందు పోయి ముందు పోయి నా కుటుంబానికి ఏమేం కావాలో అన్నీ నేను తెచ్చియాలా. అంతవరకు నేను ముద్ద ముట్టాను. హలో,
ఏడున్నావు? అది పదివేలు తీసుకొని రా, కంతు కట్టాలా.
పదివేలకంత అంటే ఇప్పుడు నేను పది అబ్బా మోసం.
ఏం మోసం చేసి
ఆగాగు, నేను మోసపోయిన డబ్బులు అలా ఉండే. అమ్మా, ఈ సంస్కృతి సంప్రదాయాలు అని చెప్పి నా కాడ సుమారుగా డబ్బులు ఇరవై ముప్పై వేలు అయిపోయినాయి తండ్రి. అయ్యో, హోటల్ సంస్కృతి సంప్రదాయం బోర్డే లేదే, అంతా బీగం వేసినారే, అంతా గోవిందా, నా డబ్బులు గోవిందా.